పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
బట్ మీకు ఆ థాట్ ఎందుకు వచ్చిందండి అలాంటిది ఒకటి పెట్టాలి అని?
ఈ థాట్ కూడా నాది కాదు, మా పెద్ద అబ్బాయిది.
ఓకే.
5 ఏళ్ళు ఆగాం, 5-6 ఏళ్ళు ఆగాం. 92లో పోయాడు, 98లో ప్రారంభించాం. సో we thought బతుకుంటే ఆ కుర్రాడు ఏం చేసేవాడు, భారతదేశంలో ఎక్కడైనా ఏ కుర్రాడైనా ఆ పని చేస్తూ ఉంటే ఆ కుర్రాడికి ఎవడు పిలిచి అతనికి డబ్బిస్తారు, మెచ్చుకుంటారు, ఎవరు సన్మానం చేస్తారు?
Yeah.
Mrinal Sen సన్మానం చేస్తాడు, తర్వాత నసీరుద్దీన్ షా సన్మానం చేస్తాడు, గౌతమ్ ఘోష్ సన్మానం చేస్తాడు. వాళ్ళు అతని మీద ఆ షాల్ కప్పుతూ వాళ్ళకి తీసుకొచ్చి ఆ షీల్డ్లో తీస్తుంటే ఆమీర్ ఖాన్కి ఇచ్చాం మేము. ఆమీర్ ఖాన్ పుచ్చుకున్నాడు, దోబికా జమాను దోబికా జమీన్ ఏదో చేశాడు పిక్చరు తీసుకున్నాడు, కళ్ళనీళ్ళు పట్టుకు ఏడ్చాడు Aamir Khan.
Yeah. Wow.
కళ్ళనీళ్ళు, కె బాలచంద్ర గారు ఆ రోజు ఉన్నారు, ఆమీర్ ఖాన్ కళ్ళనీళ్ళు పెట్టుకోవడం ఇంటర్నెట్లో పెద్ద స్టోరీ ఆ రోజుల్లో. ఎందుకంటే they were touched, they were touched.
Yeah.
ఇది young boy, a faceless boy who would have become a good director had he lived, could not. And a similar young man was selected in the country and he was felicitated by none other than the best people in the country. Celebrated. It was a very, very emotional moment and we all like it, enjoyed.
Yeah. He's still living in everybody.
Absolutely, we enjoyed. We enjoyed. నేను చెప్తుంటాను, మొన్న ముందు రోజుల్లో చెప్దాం అనుకున్నాం, బాబు this is not a pathetic సభ కాదు బాబు, it's a celebration of somebody success. స్లోగా వాళ్ళకి అలవాటైంది. The time passes, కొంచెం ఈ ఈ ఈ మెలోనెస్ తగ్గింది.
Yeah.
Now it's all it goes.
Yeah. నాకు ఒకటి తెలుసుకోవాలని ఉందండి. మీకు మన దేశానికి స్వాతంత్రం వచ్చిన టైంకి మీకు 8 ఏళ్ళు నేను అనుకుంటున్నా, 8దో 9దో ఉంటాయి మీకు వయసు.
8-9 ఏళ్ళు.
మీకు గుర్తుందా అండి అసలు స్వాతంత్రం ఆ టైం అసలు ఏం జరిగి ఏమన్నా లీలగా ఏమన్నా గుర్తున్నాయా?
పెద్దగా పెద్దగా గుర్తులేదు. I think it was a glory, పెద్ద పెద్ద సెలబ్రేషన్ ఇప్పుడనే
అట్లీస్ట్ అది next 5-6 years of India అంటే స్వాతంత్రం వచ్చిన దేశం మొదటి 5-6 ఏళ్ళు అప్పుడన్నా గుర్తున్న 14, 15 ఎట్లా ఉండేది అప్పట్లో అసలు మన దేశం, మన గవర్నెన్స్, పరిపాలన?
అప్పుడు కొంచెం గుర్తు, కొంచెం కొంచెం. ఇవాళ తలుచుకుంటే ఎంత మహానుభావులు ఆ రోజుల్లో, ఎంత గొప్పవాళ్ళు, ఎన్నెన్ని త్యాగాలు చేసిన వాళ్ళు. ఆ పేర్లు వింటూ ఉంటేనే ఒళ్ళు పులకరించేది. ఒక పటేలు, ఒక గోవిందవల్లభ పంత్, ఒక మాలవీయ, ఒక తిలక్, ఒక నెహ్రూ, ఒక మహాత్మా గాంధీ, ఒక సుభాష్ చంద్రబోస్, ఓ లాల్ బహదూర్ శాస్త్రి, Vavilala Gopalakrishnayya, Tenneti Viswanathan. Where are these people? Bhogaraju Pattabhi Sitaramayya గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు. సో we have ఆ జనరేషన్ దాటి వచ్చేసి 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 డెమోక్రసీని రకరకాలుగా మిస్యూజ్ చేసుకుని, డెమోక్రసీని ఏ విధంగా ఎక్స్ప్లాయిట్ చేయాలని ఆలోచన చేసి దాన్ని అవినీతి పాలు చేసి ఎక్సెప్షన్ టు the rule ఏదైనా ఉంటే ఎక్సెప్షన్స్ని పట్టుకొని ఇవాళ you have so many things. You have a goonda in the parliament, a murderer in the parliament, a womanizer in the parliament. Gayatri Prajapati కోసం మొన్నటిదాకా వెతికారు రేప్ చేసిన కేసులో దొరకడానికి. It's a pity. Tanguturi Prakasam Pantulu గారు ఒక అమ్మాయిని రేప్ చేయడం గురించి ఆయన వెతకడం అన్నది it was scandal. అసలు మేము ఊహించలేము. వావిలాల గోపాలకృష్ణయ్య గారు నేను కలిసి ఆంధ్ర యూనివర్సిటీలో ఉపన్యాసం ఇచ్చాము. గోపాలకృష్ణయ్య గారు 8 అడుగుల మనిషి, అంత అంత ఉన్నతుడు ఆయన. నీ కథ ఏదో చదివానయ్యా నేను, నువ్వు బాగా రాస్తావు అన్నాడు. నేను ఇలా తల వంచి నమస్కారం పెట్టాను ఆయనకి. ఒక ఖద్దరు సంచి, ఆ ఖద్దరు సంచిలో ఒక ఖద్దరు పంచ, ఒక ఖద్దరు లాల్చి, ఏది ఇస్త్రీ చేసింది కదా, ఇలా లేదు, మడత పెట్టిన ఖద్దరు సంచి పంచ. ఎక్కడికి వెళ్తారు సార్ మాస్టర్ గారు అని అడిగాము మేము తర్వాత సభ అయిపోయిన తర్వాత. మీరు ఓ పని చేయండి అయ్యా, నన్ను బస్సు స్టాండ్లో దింపేయండి, బస్సు ఎక్కి సత్తెనపల్లి వెళ్ళిపోతా అన్నాడు. కానీ నేను ఎమ్మెల్యే, ఇవాళ ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా బస్సు ఇంటీరియర్ ఎలా ఉంటుందో చూసారా? బస్సు వెనక ఎమ్మెల్యే వెనక అందరూ చెంచాలు నడుస్తుంటారు చూసారా? ఆయనకి ఖద్దరు సంచి పట్టుకుని నడిచే ఎమ్మెల్యేని ఎప్పుడైనా మనకు కనిపించారా? మనకి ఎన్ని కోట్ల రూపాయలు ఎమ్మెల్యే సంపాదిస్తున్నారు ఇవాళ మన పేపర్లో చదువుతున్నాం. I have seen the decay of the political world. It's a decay.
Yeah, you have seen that world and this world.
అరే ఏమి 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 లాల్ బహదూర్ శాస్త్రి ఇంటికి వచ్చిన తర్వాత ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత సీనియర్ జనరల్ మేనేజర్గా ఆయన ప్రమోషన్ ఇచ్చారు వీళ్ళ అబ్బాయికి. పెళ్ళాన్ని పిలిచేట. ప్రైమ్ మినిస్టర్ కొడుకని తెలిసి అతనికి సీనియర్ ప్రమోషన్ ఇచ్చారు. ఆయనకి ప్రమోషన్ ఇచ్చిన కంపెనీ ఏదో ఒకరోజు ప్రైమ్ మినిస్టర్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దీని ఒకటే మార్గాంతరం, అబ్బాయి నా ఉద్యోగాన్ని రిజైన్ చేయమని, లేకపోతే నేను ప్రైమ్ మినిస్టర్ రిజైన్ చేస్తాను అన్నాడు. ఎక్కడున్నారు వీళ్ళు?
Wow.
Where are these leaders today? Where are these leaders today?
So మీరు ఏ వయసులో ఉన్నప్పుడు మొట్టమొదటిసారి కరప్షన్ గురించి విన్నారు?
అరే అన్ని వయసులోనే వింటున్నాం. మా
అంటే బాగా నేను అనేది కరెక్ట్గా.
ఇంకో చిన్న కథ చెప్తాను. నాకు ఎప్పుడు ఈ కథ నాకు చాలా ఇష్టం. మా నాన్నగారు చెప్పేవారు. ఇంపీరియల్ కెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేసేవాడు మా ఫాదరు. అది ఇంగ్లీష్ వాళ్ళ కంపెనీ, బ్రిటిష్ కంపెనీ. ఓ దొరగారు ఉండేవారు. నా చిన్నతనం మాట నేను చెప్తున్నా. ఆ దొరగారు చిన్న డ్రింక్ అలవాటు ఉంది. అందువల్ల ఆయన కంపెనీకి హెడ్ కనుక ఈ ఊళ్ళో విశాఖపట్నంలో ఆయన కంపెనీ డబ్బుని డ్రింక్ వాడుకుంటూ ఉండేవాడు. డ్రింక్ అలవాటు ఉన్నవాడు ఏదో లచ్చలు పడతాడు. ఎంత వాడుకున్నాడు? 100 200 వాడుకున్నాడు. 200 100 అంటే ఇవాళ 20,000 50,000 వాడుకున్నాడు. ఇంగ్లాండ్ నుంచి ఇన్స్పెక్షన్కి వస్తున్నారని తెలిసి అతను విశాఖపట్నం బీచ్కి వెళ్ళి తను తాను షూట్ చేసి చచ్చిపోయాడు. మా నాన్నగారు చెప్పేవారు ఈ స్టోరీ.
That was corruption to those people. That was the age of people when people వాళ్ళు ఆ కరప్షన్ అంత కంటెంప్ట్తో ఫీల్ అయ్యేవారు. ఎక్కడే వాడు ఎక్కడ కరప్షన్ వచ్చింది.
ఇప్పుడు చేయటం చాలా ప్రైడ్గా ఫీల్ అవుతున్నారు.
ఈవీఎంస్ అన్నీ పాడైపోయాయి, లేకపోతే మేము గెలిచేవాళ్ళం అనే నాయకులు మనకి మిగిలారు. కొన్ని లక్షల మంది తమకు అగెనిస్ట్గా ఓట్ చేశారని సిగ్గుపడుతూ కూర్చుని వెనక్కి తిరిగి ఆలోచించుకోవాల్సింది పోయి మిషన్లు పాడైపోయాయి, లేకపోతే మా అందరికీ ఓట్లు బాగా వచ్చేవనే నాయకులు వచ్చారు. సెప్పిటి మారిపోతుంది, కాలం మారిపోతుంది, కాలం మారిపోతుంది. అయితే ప్రతిదీ కొట్టిపారేయక్కర్లేదు, ఫీల్డ్లోంచి కూడా మళ్ళీ మంచి రోజులు రావాలి, వస్తాయి, ఆశిస్తాము, ఆశిద్దాము.
సార్, మీ రచనల గురించి మాట్లాడుకుందాం. మీ 14వ ఏట మీరు మొట్టమొదటిసారి కథ రాశారు. అండ్ మీరు ఎన్నో కథల్ని పోస్ట్ ద్వారా మీరు మ్యాగజైన్స్కి పంపించారు. బట్ అసలు అన్నీ రిటర్న్ అయిపోయేవి. అయినా why you didn't lose hope?
దాదాపు నేను చెప్తున్నానుగా, 78వ ఏట నన్ను చూస్తున్నావు, 14వ ఏట అంటే ఇప్పుడు ఎన్నాళ్ళు, 64 సంవత్సరాల కింద.
అంటే జనరల్గా ఆ ఏజ్ పిల్లలకి ఏమన్నా చేయకపోతే ఇంకా వెంటనే నీరు గారిపోతారు, అబ్బాయి ఇది అవ్వదులే మనలో మనం.
It was a burning desire to do something. ఒక పిక్చర్లో ఒక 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 కథ ఎక్కడో పబ్లిష్ అయితే ఆ ఉత్సాహం విపరీతం. రోజు ఒక కథ రాసేవాడిని, అన్ని కథలు రిటర్న్ అయ్యి వస్తూ ఉండేవి. దిక్కుమాల కథలు 4 14 ఏళ్ళు రాసే కథలు ఏం బాగుండి వస్తాయి, ఏముంది మనకు అనుభవంలో మాత్రం ఏం చచ్చాయి, రాయడము తెలియదు ఎక్కువ. అయితే పబ్లిష్ అయ్యేవి తర్వాత తర్వాత ఏవో కొన్ని కొన్ని పబ్లిష్ అయితే కొన్ని కొన్ని పబ్లిష్ అవ్వకుండా ఉండేవి. బట్ 14 ఏట నుంచి ట్యూన్ చేస్తే 60, 64, 65 సంవత్సరాల పాటు ట్యూన్ అయిన బ్రెయిన్ ఇవాళ నేను మాట్లాడిన వాక్యం రాసిన వాక్యంలాగే ఉంటుంది, అలవాటు అయిపోయింది. So it went on and on and on and on.
I know ఎన్నేళ్ల journey అసలు అది.
A big journey, very big journey. జీవితంలో గొప్ప అదృష్టం ఏంటంటే ప్రేమ, అన్లైక్ సెవరల్ పీపుల్స్ లైఫ్, కొందరు రచనలు చేస్తారు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులో పనిచేస్తారు, కొందరు ఇంకేదో చేస్తారు, జీవీఎంసీలో మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తారు, కొందరు చేస్తారు లెక్చరర్గా పనిచేస్తారు, కొందరు ఇంకోటి చేస్తారు. నా జీవితం అంతా క్రియేటివ్ వర్కే నా వర్క్. నేను న్యూస్ పేపర్లో పనిచేశాను, రేడియోలో పనిచేశాను, టీవీలో పనిచేశాను, సినిమాలో పనిచేశాను, యాంకరింగ్ చేశాను. ఇప్పుడు మాట్లాడుతున్నా సరే I'm doing creative work.
Sir, కానీ ఇంటి నుంచి అంత ప్రోత్సాహం ప్రోద్బలం ఏమీ లేకుండా మీరు అసలు ఎట్లా అంటే ఆ కసి మీకు ఎక్కడి నుంచి వచ్చింది?
అదంతే, I was destined అంతే. I was destined to do it.
Because to write you should have peace of mind.
And also
ముందు ఇంట్లో 24/7 మీకు నాగింగ్ ఉంటే don't do, don't write.
ఎందుకు ఉండేదంటే, సి 1954, 59 వేసుకో, 59లో నా మొదటి నాటిక పబ్లిష్ అయింది. ఆ రోజుల్లో creative writing has no future.
ఇవాళ ఇన్ని పుస్తకాలు ఉన్నాయి, ఆ పుస్తకాలన్నీ నేను రాసిన పుస్తకాలు, నీకు అర్థమైందా? వాటన్నిటికీ నా డబ్బులు వచ్చాయి. ఇవాళ నేను మాట్లాడితే నాకు డబ్బు ఇస్తారు, రాస్తే డబ్బు ఇస్తారు. నేను ఇంట్లో కూర్చొని కంప్యూటర్ దగ్గర కూర్చుంటే నేను డబ్బులు సంపాదించగలను. ఆ రోజుల్లో it has no future. So చదువుకునే కుర్రాడు నాటకాలు వేసి చెడిపోతున్నాడు అన్నట్టుగానే రాసి చెడిపోతున్నాడు, ఎందుకురా ఇది ఈ దిక్కుమాల పని అని పెద్దవాళ్ళు అనుకుంటూ ఉండేవారు. And rightly so. There was no vernacular journalism, there was no journalism, there was no magazine which can publish and give you money.
Okay.
You understand? So it was a futile exercise అనిపించే. తర్వాత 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 నువ్వు ఇంటర్వ్యూ చేయడం ఉందే, this is an activity and a specialization. ఒక 70 సంవత్సరాల జీవితంలో నన్ను అడగాల్సిన ప్రశ్నల్లో మెంటల్గా అయినా సరే నువ్వేవో కొన్ని ఫిల్టర్ అయినా చేసుకుని ఉండాలి, లేకపోతే సెలెక్ట్ చేసుకుని అయినా ఉండాలి. It requires experience and it is a professional work.
Yes.
You know, it was not there in 1956-59.
In those days.
So I had no chance to impress on my elders that what I'm doing will be eventually rewarding, because I myself didn't know.
కానీ జస్ట్ ఆ గట్ ఫీలింగ్తో వెళ్ళిపోయారు అంతే.
అబ్సల్యూట్లీ గట్ ఫీలింగ్ ఏంటి రాకుండా నిజంగా. ఇవాళ కనీసం మనకి చిత్రలేఖనం వేస్తే ఏదో తెచ్చింది, అకాడమీ ఉంది, దానిలో మంచి బొమ్మలు వేస్తే ఎగ్జిబిషన్ పెడతారు, ఓ బొమ్మకి ఏదో 10,000 వస్తుంది, 15,000 వస్తుంది, ఓ కథ రాస్తే 20 రూపాయలు వస్తాయి ఆ రోజుల్లో. అలా వెళ్తూ వెళ్తూ it was a journey, it was a journey, it was a journey.